గవర్నమెంట్ స్థలాలు అన్యాక్రాంతమవుతుందనే విధంగా కరెంటు మీటర్లను బంద్ చేయడం జరిగింది. దాని నుంచి మేము ఈ మున్సిపల్ ఈ కౌన్సిల్ ఇప్పుడున్న కౌన్సిల్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఇదే ప్రాబ్లం వచ్చిన బిగినింగ్లే జరిగింది ఇది. అప్పటి నుంచి మేము రిప్రజెంటేషన్ ఇక్కడ కాదు, హైదరాబాద్ కేటీఆర్ గారు కానివ్వండి, అందరికీ రిప్రజెంట్ చేసుకుంటూనే వస్తున్నాం. మన ఎమ్మెల్సీ గారు రవీంద్ర గారు డైరెక్ట్ మాట్లాడడం జరిగింది. సార్ ఇట్లా పరిస్థితి అంతకుముందు ఉండే, ఈ 4 ఏళ్ల నుంచి ఆపినరు, ఏదో ఒక జీవో ద్వారా ఆపినరు, కానీ ఇది ఇవ్వాలి అని అన్నప్పుడు దానికి వెంటనే సీఎండి గారు స్పందించి వారు మేము దాన్ని మాట్లాడదామని చెప్పి ఆ విధంగా ఈరోజు ఒక జీవో తీసుకొని వచ్చింది. ఈ జీవోలో క్లియర్ రవీంద్ర గారి చొరవ వల్ల, అదేవిధంగా ఎమ్మెల్యే గారి సహాయం వల్ల ఈరోజు సీఎండి గారితో రవీంద్ర గారు మాట్లాడి ఈ యొక్క మంచి ఒక డెవలప్మెంట్ ఇది. ఈరోజు కొన్ని వేల మందికి మహబూబాబాద్లో ఈ యొక్క ఒక కరెంటు వెలుగులు అనేది వస్తున్నాయి. దానికి వారికి మనం ఈ యొక్క మొత్తం మహబూబాబాద్ మున్సిపాలిటీ తరఫున, మున్సిపాలిటీ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక అఫిడవిట్ రూపొందించడం జరిగింది. ఆ అఫిడవిట్లో ఇది క్లియర్గా ఉంటుంది. ఈరోజు ప్రతి ఒక్క పేద ప్రజలకు కరెంటు ఈ రోజు ఎంతమంది పాపం చిన్న చిన్న పిల్లలు సెల్ఫ్ డిక్లరేషన్ ఒకటి కూడా చేసుకుంటూ ఈరోజు ఎంతో
మహబూబాద్ చైర్మన్ ఆధ్వర్యంలో ఎలక్ట్రిక్ సంబంధించిన డీడీలకు సంబంధించి ఉచిత కరెంటుకు సంబంధించింది ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గతంలో టీఆర్ఎస్, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ పేద ప్రజల ఇళ్ళ గురించి కానీ, కరెంటు మీటర్ల గురించి కానీ పట్టించుకున్న దుస్థితి ఉండే ఆ రోజు. ఇవ్వలేదు. ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా గృహజ్యోతి కింద ఈ పథకం వర్తిస్తుంది. దానికి సంబంధించిన జీవో ఇది, ట్రాన్స్కో జీవో ఇది. జీవో ఇప్పుడు తెలుసు అందరు కూడా. కావాలని చెప్పి దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే మొన్న 23వ వార్డులో కొంతమంది కలిసి ఇళ్లలో కూర్చోబెట్టి ఈ మీటర్ల అప్లికేషన్ రాయటం వసూలు పెట్టిండ్రు. అక్కడ ఉన్న మా కాంగ్రెస్ కార్యకర్త 23వ వార్డులో ఉన్న మా కాంగ్రెస్ కార్యకర్తలు మొత్తం కూడా అడ్డుకోవడం జరిగింది. అడ్డుకున్న తర్వాత సురేష్ అని లైన్ మ్యాన్ ఉంటాడు. ఆ లైన్ మ్యాన్ తీసుకుపోయి ఇంట్లో కూర్చోబెట్టి మొత్తం మేమే చేస్తాం చెప్పడం కోసం ఒక కుటిల ప్రయత్నం చేయబోయింది. ఆ కుటిల ప్రయత్నాన్ని మా కాంగ్రెస్ క్యాడర్ మొత్తం కూడా అడ్డుకుని అతన్ని మళ్ళీ అక్కడికి డిప్యూటేషన్ వేరెక్కడ పంపించి మళ్ళీ వేరే అధికారిని అక్కడ పంపడం జరిగింది. మహబూబాబాద్లో ఉన్న ప్రజలు మొత్తం కూడా పేద ప్రజలు, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా, ఇండ్లు లేని వాళ్ళకి కూడా ఇప్పుడు కరెంటు మీటర్లు తీసుకునే అవకాశం మా ఎమ్మెల్యే గారు కల్పించిండు. అది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ తెలియకుండా మసిబూసి మారేడుగా వేయటం, శవాల మీద పేలాలు ఏరుకోవటం టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులకు అలవాటే.